యువరాణి అందం గురించి విన్న మరొక యువరాజు ఆమెను వివాహం చేసుకోవాలనే ఆసక్తితో రాజభవనానికి వచ్చాడు. యువరాణి శశిబాల ఆ యువరాజుతో మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి మీకు ఏ ప్రత్యేకతలు ఉన్నాయని అడుగుతుంది. యువరానికి మాటలకు ప్రతిస్పందిస్తూ, నేను చాలా సంవత్సరాలుగా తపస్సు చేయడం ద్వారా అద్భుతమైన జ్ఞానాన్ని సంపాదించానని, ఆ జ్ఞాన శక్తితో నేను ఇంతటి దివ్య రథాన్ని నిర్మించగలిగానని, ఎక్కడికి వెళ్లాలనుకున్నా ఈ దివ్యరథం ఎక్కువ సమయం ప్రయాణం చేయకుండా కేవలం కొద్ది క్షణాలలోనే గమ్యస్థానం చేరుకోగలదని చెబుతాడు. నేను తయారు చేసిన ఈ దివ్యమైన రథం భూమిపైనే కాకుండా పర్వతాలు, సముద్రం నుండి ఆకాశం వరకు ఎక్కడికైనా కొన్ని క్షణాలలోనే వెళ్లగలదు అని చెప్పాడు. ఆ యువరాజు ప్రత్యేకత కూడా యువరాణి శశిబాలకు చాలా బాగా నచ్చుతుంది. మునుపటిలాగే యువరాణి యువరాజును ఆలోచించడానికి కొంత సమయం ఇవ్వమని ఆ యువరాజును అడిగి అతన్ని కూడా అతిథి గృహంలో వేచి ఉండమని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోతుంది. తర్వాత యువరాణి శశిబాల తీవ్రమైన ఆలోచనలో మునిగిపోతుంది. ఈ ఇద్దరిలో ఆమె ఎవరిని పెళ్లి చేసుకోవాలి? వారిద్దరి ప్రత్యేకతలు కూడా చాలా బాగా ఆమెను ఆకట్టుకున్నాయి. 2 రోజులు ఇలాగే గడిచిపోతాయి. తనను వివాహం చేసుకోవాలనుకునే కోరికతో మరొక యువరాజు రాజభవనానికి ఎప్పుడు వస్తాడోనని యువరాణి ఎదురు చూడసాగింది. అతను వచ్చిన తర్వాత యువరాణి శశిబాల అదే ప్రశ్నను అతనికి కూడా పునరావృతం చేసింది. యువరాజు చాలా మర్యాదగా సమాధానం చెప్పాడు. యువరాణి, సంవత్సరాల తరబడి నేను కఠోర సాధన చేసిన తర్వాత నేను ఈటెను విసరడంలో చాలా అద్భుతమైన నైపుణ్యాన్ని సంపాదించాను. నేను కళ్ళు మూసుకుని కూడా ఎవరిపైనైనా ఈటెతో దాడి చేస్తే నా ముందు ఉన్న వ్యక్తి ఎంత శక్తివంతుడైనా అతను ఒక్క దెబ్బకే చనిపోతాడు అని చెబుతాడు. ఆ యువరాజు ప్రత్యేకత కూడా యువరాణి శశిబాలను చాలా బాగా ఆకట్టుకుంటుంది. యువరాణి అతన్ని ఇతర యువరాజుల మాదిరిగానే అతిథి గృహంలో వేచి ఉండమని చెప్పింది. తన తండ్రితో సంప్రదించిన తరువాత తన నిర్ణయం చెప్పడానికి ఒక ప్రత్యేక రోజును నిర్ణయించింది. ఇంతలో యువరాణి ముగ్గురు యువరాజుల గురించి తీవ్రంగా ఆలోచిస్తూనే ఉంది. చివరికి ముగ్గురు యువరాజులలో ఒకరిని తన భర్తగా ఎంచుకోవలసిన రోజు వచ్చింది. నిర్ణీత తేదీన ముగ్గురు యువరాజులు మంచి మంచి దుస్తులు ధరించి రాజ్యసభకు హాజరయ్యారు. యువరాణి ఎవరిని తన భర్తగా ఎంచుకుంటుందో తెలుసుకోవాలనే ఆసక్తితో రాజ్యసభ సభ్యులందరూ కూడా రాజ్యసభకు వచ్చారు. కానీ యువరాణి ఇంకా రాలేదు. అప్పుడు కొంతమంది సేవకులు వచ్చి యువరాణి తన గదిలో లేదని రాజుతో చెబుతారు. ఈ విషయం విన్నప్పుడు రాజ్యసభ అంతటా తీవ్ర గందరగోళం నెలకొంటుంది. రాజు ఆదేశం మేరకు రాజభవనంలోని ప్రతి చోట సోదా చేశారు. కానీ యువరాణి ఎక్కడా కనిపించలేదు. కొన్ని క్షణాలలో ఈ వార్త రాజ్యమంతటా వ్యాపించింది. దుఃఖమయ మేఘాలు ఆ రాజ్యం అంతటా వ్యాపించాయి. అందరి ముఖాల్లో ఒకే ఒక ప్రశ్న, అసలు ఆ యువరాణి ఎక్కడికి వెళ్ళింది? ఈ విధంగా యువరాణి ఎందుకు అదృశ్యం అయ్యిందని ప్రజలు వివిధ రకాల ఊహాగానాలు చేయడం మొదలుపెట్టారు. అప్పుడు కాంచన్పూర్ రాజు నరేషుడు తనను తాను గతాన్ని, వర్తమానాన్ని మరియు భవిష్యత్తును చూడగల వ్యక్తిగా అభివర్ణించుకున్న యువరాజును గుర్తు చేసుకున్నాడు. రాజు వెంటనే అతని దగ్గరకు వెళ్లి, రాకుమారా, ఈ సమయంలో యువరాణి ఎక్కడ ఉందో కనుక్కోవడానికి నీ జ్ఞానాన్ని ఉపయోగించగలవా అని అడిగాడు. యువరాజు మహారాజుతో, నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను మహారాజా అని చెప్పి అతను వెంటనే కొంతసేపు ధ్యానం చేసి, మహారాజా, ఒక రాక్షసుడు యువరాణి అందానికి మోహింపబడి ఆమెను అపహరించాడని, అతని నివాస భవనం చాలా దుర్గమయమైన ప్రదేశంలో కొండల మధ్య నిర్మించబడిందని చెప్పాడు. అప్పుడు రథసారథి యువరాజు, ఆ ప్రదేశం ఎంత దుర్గమయమైనదైనా నా రథం అక్కడికి క్షణ కాలంలో వెళ్ళగలదు అని మహారాజుతో చెబుతాడు.